Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా గుత్తి దొండకాయ వేపుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కమ్మని మసాలా పొడి ఇన్స్టెంట్గా ఫ్రెష్గా మనం గ్రైండ్ చేసుకుని ఇలా దొండకాయలో డిప్ చేసుకుని మనం ఫ్రై చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇది రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ గుత్తి దొండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా నేను ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు దొండకాయని తీసుకున్నాను. అన్నీ కూడా ఈక్వల్ సైజులో ఉండేటట్టు తీసుకుంటే బాగుంటుంది. తర్వాత రెండు వైపులా కూడా చిన్నగా కట్ చేసుకుని ఇలా గుత్తి వంకాయ షేప్లో మనం ప్లస్ ఆకారంలో కట్ చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అయిపోవడం కోసం నేను ఒక వన్ విజిల్ కుక్కర్లో రానిచ్చి తర్వాత ఫ్రై చేసుకుంటే కనుక మనకు ఈ ఫ్రై అన్నది త్వరగా ఫ్రై అయిపోతుంది. ఒక కుక్కర్లోకి దొండకాయలు వేసుకుని తగినన్ని వాటర్ కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకుని జస్ట్ ఒక వన్ విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం మసాలా పొడిని కూడా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులోకి టూ టీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు అలాగే వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు అన్నది దోరగా ఫ్రై అవుతే మనకు పొడి టేస్ట్ అన్నది కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ధనియాలు శనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి పొడినైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర అలాగే వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకుని మరలా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో ఒకవేళ ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే కనుక మనం స్టవ్ ఆపేసిన తర్వాత ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఒక ఐదారు వరకు ఎండుమిర్చిని వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యి ఈ మసాలా దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. ఈ మసాలా దినుసులు అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఆప్షనల్, వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, లేకపోయినా కూడా బాగుంటుంది. తర్వాత ఈ మసాలాకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తని మసాలా పొడి రెడీ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకు కుక్కర్లో దొండకాయలు ఒక విజిల్ వచ్చి విజిల్ చల్లారిన తర్వాత వాటర్ కూడా డ్రైన్ చేసేసుకుని ఈ విధంగా చల్లారబెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా చేసుకుంటే కనుక మనకు ఫ్రై అన్నది చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. అలాగే దొండకాయలు కూడా బాగా ఫ్రై అవుతాయి. నార్మల్గా పచ్చివే ఇలా కారం పెట్టి చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, కానీ ఫ్రై అవ్వడానికి మనకు చాలా ఎక్కువ సమయమే పడుతుంది. అదే ఇలా కుక్కర్లో వేసుకుని ఒకసారి విజిల్ రానిచ్చుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకుంటే కనుక త్వరగా ఫ్రై రెడీ అయిపోతుంది. అలాగే దొండకాయలు కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఈ విధంగా ఈ కాయల్లోకి అంతటినీ కూడా ఈ మసాలా పొడిని పెట్టేసుకోవాలి. ఈ విధంగా అంతా ఈ మసాలా పొడిని పెట్టుకుని ఒకసారి ప్రెస్ చేసుకుంటే బాగా సెట్ అయిపోయి ఉంటుంది. ఇలా అన్ని దొండకాయలకి కూడా ఈ మసాలా పొడిని పెట్టేసుకోవాలి. ఒకవేళ మసాలా పొడి ఏమైనా ఎక్కువగా మిగిలింది అనుకుంటే ఇబ్బంది ఏమీ లేదు. మనం ఫ్రై చేసుకున్నప్పుడు ఈ మసాలా పొడిని కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. తక్కువైనా కూడా ఏమీ పర్వాలేదు. ఆ కాయల్ని ఉత్తినే వేసుకుని ఫ్రై చేసుకున్న ఇవన్నీ మిక్స్ అయ్యేలోపు సరిపోతాయి. ఇప్పుడు దొండకాయలు వేయించుకోవడానికి స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా స్టఫ్ చేసి ఉంచుకున్న ఈ దొండకాయల్ని వేసేసుకోవాలి. మనం మసాలా పొడిలో కొబ్బరి అది వేసాం కాబట్టి త్వరగా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ ఈ ఫ్రైని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మిగిలిన పొడిని కూడా వేసేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఇలా వుడెన్ స్పూన్తో మిక్స్ చేసుకుంటే కనుక మనకు దొండకాయలు అన్నది చెదురైపోకుండా ఉంటాయి, కాయ కాయలాగానే అనిపిస్తుంది. ఒకవేళ లేని వాళ్ళు నార్మల్ స్పూన్తోనైనా కూడా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ ఇలా అన్ని వైపులకి కూడా కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఒక విజిల్ రానిచ్చుకుని కొద్దిగా ఉడికించుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటే దొండకాయలు సాఫ్ట్గా ఉంటాయి, అలాగే ఫ్రై కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఈ దొండకాయలు ఫ్రై చేసుకుంటే నాకైతే ఈ విధంగా వచ్చాయి. చూడండి, దొండకాయలు ఎంత చక్కగా మగ్గిపోయాయో, అలాగే కలర్ కూడా చేంజ్ అయింది, చాలా సాఫ్ట్గా కూడా అయిపోయింది. మనం ఒక దొండకాయని ముట్టుకుని చూస్తే మనకు తెలుస్తుంది దొండకాయ ఉడికిందా లేదా అన్నది. ఇలా సాఫ్ట్గా ఉడికిపోతే కనుక మనకు ఫ్రై పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇది రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. లేదంటే ఏదైనా సాంబార్ అన్నం అలాగే రసం అన్నం చేసుకున్నప్పుడు కూడా ఇలా దొండకాయ ఫ్రైని చేసుకుని సైడ్ డిష్గా పెట్టుకున్నా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, గుత్తి దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసారు కదా, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.